తిరుమల తిరుపతి దేవస్థానం భారతీయ సాంప్రదాయాన్ని, శిల్పకళను పునర్జీవింపజేస్తూ భవిష్యత్ తరాలకు అందించేందుకు విశేష కృషి చేస్తుంది. రాష్ట్రంలో టీటీడీ ఆధ్వర్యంలో స్థాపించబడిన శ్రీ వెంకటేశ్వర సాంప్రదాయ ఆలయ నిర్మాణ శిల్ప శిక్షణ సంస్థ ఆలయ నిర్మాణ శిల్పకళలో ప్రత్యేక శిక్షణ ఇవ్వడంలో ఒక ప్రఖ్యాత సంస్థగా నిలిచింది. ఈ సంస్థ భారతీయ ఆలయ నిర్మాణ శిల్పకళ, వాస్తుశిల్పం మరియు ఇతర సాంప్రదాయ కళలపై విద్యార్థులకు శాస్త్రీయంగా శిక్షణ అందిస్తుంది. పంతొమ్మిది వందల అరవైలో స్థాపించబడిన ఈ సంస్థ శిల్పశాస్త్ర ప్రమాణాలకు అనుగుణంగా విద్యనందిస్తూ విద్యార్థులను భారతీయ సంస్కృతికి మార్గదర్శకులుగా తీర్చిదిద్దుతుంది. Diploma in traditional sculpture course A P సాంకేతిక విద్యాశాఖ మరియు ఏఐసిటిఈ అనుమతితో నడిపిస్తున్న ఈ నాలుగు సంవత్సరాల డిప్లొమా కోర్సుల్లో ఆరు విభాగాలున్నాయి. ఆలయ నిర్మాణ విభాగం, శిలా శిల్ప విభాగం, సుధా శిల్ప విభాగం, లోహ శిల్ప విభాగం, కోయ శిల్ప విభాగం, సాంప్రదాయ వర్ణచిత్రలేఖన విభాగం. ప్రతి విభాగంలో పది మంది విద్యార్థులకే ప్రవేశం లభిస్తుంది. పదవ తరగతి ఉత్తీర్ణత అర్హతగా ఉండే అభ్యర్థులకు ఉచిత వసతి, భోజనం కల్పించబడుతుంది. చివరి సంవత్సరం విద్యార్థులకు దక్షిణ భారతదేశంలోని చారిత్రక ఆలయాలను సందర్శించేందుకు అవకాశం పొందుతారు. సాంప్రదాయ కలంకారీ కళ సర్టిఫికెట్ కోర్సు, వస్త్రాలపై కలంకారీపై రెండేళ్ల సర్టిఫికెట్ కోర్సుల్లో ప్రతి సంవత్సరం పది మంది విద్యార్థులకు ప్రవేశం కల్పించబడుతుంది. పదవ తరగతి ఉత్తీర్ణత అవసరం దీనికి. విద్యార్థులకు ఉచిత వసతి, భోజన సదుపాయాలు కల్పించబడతాయి. ఈ కోర్స్ ద్వారా స్వయం ఉపాధి అవకాశాలు, విదేశాల్లోనూ ఆదరణ పొందే అవకాశాలున్నాయి. ప్రవేశ పరీక్షలు ప్రతి సంవత్సరం మే లేదా జూన్ నెలలో జరుగుతాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి మే ఐదు నుండి జూన్ ఇరవయో తేదీ వరకు అర్హులైన అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రవేశం పొందిన విద్యార్థుల పేరిట టీటీడీ లక్ష రూపాయలు జాతీయ బ్యాంకులో డిపాజిట్ చేస్తుంది. ఇది విద్యార్థుల స్థిరాభివృద్ధికి ఉద్దేశించిన నిధిగా వడ్డీతో సహా తిరిగి అందించబడుతుంది. ఇక్కడ శిక్షణ పొందిన విద్యార్థులు టీటీడీ సంస్థలలో ఉపాధ్యాయులు, స్థపతులు, టెక్నికల్ అసిస్టెంట్లు మరియు కాంట్రాక్టర్లుగా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. అంతేకాక దేవాదాయ శాఖ, పర్యాటక శాఖ, పురావస్తు శాఖల్లో ఉద్యోగ అవకాశాలతో పాటు జాతీయ స్థాయి అవార్డులు అందుకుంటున్నారు. మరిన్ని వివరాల కోసం సంప్రదించండి శ్రీ వెంకటేశ్వర సంప్రదాయ ఆలయ నిర్మాణ శిల్ప శిక్షణ సంస్థ, తిరుమల తిరుపతి దేవస్థానములు, Alipiri road, Tirupati five one seven five zero seven. సంప్రదించవలసిన phone number zero eight double seven double two six four six three seven.
S R K dairy వారి తాజా పన్నీర్ డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో S R K milk and milk products.